రిస్క్ తీసుకోకుండా ఉండాలి ఈరోజు మీరు. మరి ఎక్కువ దూరము ద్విచక్ర వాహనంపై ప్రయాణము చేయకూడదు రాత్రిపూట. పనితీరుతోటి మీరు సౌకర్యాలపై మరి సౌకర్య విషయాలపై సౌకర్యాన్ని పెంచుకోవడంపై ఆసక్తి చూపుతూ ఉంటారు. విధాన నియమాలు అనేది జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వృత్తిపరమైన ప్రయత్నాలకు కూడా ప్రాధాన్యత అనేది లభిస్తుంది. కుటుంబ సభ్యులు భాగస్వాములుగా ఉంటారు. బాధ్యతగా అన్ని పనులు నెరవేరుస్తారు. ఇక మంచి ప్రభావంతో ఉత్సాహంగా పనులు చేయగలుగుతారు. ఇక విద్యార్థిని విద్యార్థులు మాత్రము ఏదైనా కొత్త కోర్సులో చేర అని అనుకున్నట్లయితే మరి చేరడానికి ఇది ఈ రోజు మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ప్రియమైన వారిపై మీకు విశ్వాసం అనేది పెరిగిపోతుంది. మరి శత్రువులు ఈ రోజు మీకు నష్టం కలిగించేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీరు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇలాంటి సమయంలో అనుభవం ఉన్న వారిని సంప్రదించాలి. ఉద్యోగస్తులకైతే ఉన్నతాధికారుల ప్రోత్సాహంతో ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. వ్యాపారంలో కొత్త ప్రణాళికలు ప్రారంభించడం ద్వారా మీరు ప్రయోజనాలను పొందొచ్చు. ఈ రోజు రాశి వారు మాత్రం స్నేహితులు, కుటుంబ సభ్యులతోటి మంచి సమయం గడపగలుగుతారు. ముఖ్యమైన సమాచారాలను పొందగలుగుతారు. విశ్వాసం పెరుగుతుంది. శత్రువుల నుంచి ఎటువంటి హాని దరిచేరకుండా ఉండటానికి మెడలో రెండు గరడముక్కు కాయలను మీరు దారంలో గుచ్చి ధరించాలి. ఇలా చేయటం వలన మీకు శత్రువుల నుంచి ఎటువంటి హాని అనేది దరిచేరదు. అంతా కూడా నెగిటివిటీ తొలగించబడుతుంది. కేవలం పాజిటివిటీ అనేది దరిచేరుతుంది. మీకు అంతా కూడా శుభప్రదంగా అయితే ఉంటుంది. లక్కీ సంఖ్య అరవై ఏడు, లక్కీ కలర్ అయితే ఊదా. మరి ఈరోజు మరి హనుమాన్ రక్షా యంత్రం మెడలో ధరించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.